శ్రీ గురుభ్యో నమ కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత బంగారు ఆభరణాలు వంకీలతో అందమైన భుజములు కలిగిన అమ్మ కిరణాలకు కేంద్రం సూర్యుడేలాగో అమ్మ తేజో కేంద్రం అయితే ఆ కేంద్రం నుండి బయలుదేరే సౌందర్య కిరణాలు అమ్మ భుజాలు భుజం ప్రారంభమయ్యే చోటులో పెట్టుకునే ఆభరణాలు అంగదాలు కాస్త క్రింది వైపు పెట్టుకునే ఆభరణాలు కేయూరాలు అనుకున్న చోటికి చేర్చేవి కాళ్ళు అనుకున్న పనిని చేసేవి చేతులు నడుస్తూ ఉంటే చేతులు కూడా కదులుతూ ఉంటాయి చేతులు కదలకుండా నడిస్తే ప్రేతం నడిచినట్టు ఉంటుంది కర్మయోగానికి ప్రధాన సాధనాలు కాళ్ళు చేతులు చేతులకు కాళ్లకు ఆభరణాలు ధరించాలి ఆభరణాలు ధరించిన చేతులను కాళ్ళను జాగ్రత్తగా మంచి కర్మలకే వినియోగించాలి అమ్మ భుజాలకు రక్షించడం ఒక్కటే తెలుసు ఈ రక్షణ మీకు అర్థమైతే ఆ రోజు మీరు నిజమైన ఆభరణాలను ధరించినట్టు అమ్మ చెయ్యే మనకు జన్మనిచ్చింది అమ్మ అనుగ్రహం వల్లనే సకల కర్మలు చేయగలుగుతున్నాం అమ్మ చేత్తో తినిపిస్తుంది అమ్మ చేత్తో జోలపాడుతుంది అమ్మ నుంచి మనం దూరం జరిగితే అమ్మ చేత్తో మనల్ని దగ్గరగా తీసుకుంటుంది ఏడిస్తే మన కన్నీళ్లు కూడా ఆ చేత్తోనే తుడుస్తుంది ఇన్ని గుర్తుకు రావాలి గమనీయ భుజాన్విత చదవగానే అమ్మ చెయ్యి ప్రతిక్షణం మనకు దగ్గరగా ఉంది అనే విషయం అమ్మ అంగద కేయూరాలు చూడగానే గుర్తుకు రావాలి అమ్మ చేతుల అనుగ్రహంతోనే మన చేతులు మన జన్మ చరితార్థం అయ్యేట్టు పనిచేయగలుగుతాయి కేవలం దైవమూర్తిలో అంగాలు ఆభరణాలు చూస్తే లాభం లేదు అందులో తత్వాన్ని దర్శించగలగాలి తామర పువ్వు కిందనే కప్ప ఉంటుంది పువ్వులోని మకరందం దానికి తెలియదు నుంచో తుమ్మిద వచ్చి అందులోని మకరందాన్ని ఆస్వాదించి వెళ్ళిపోతుంది క్షేత్రాలలో నివసించే వారంతా అదృష్టవంతులు అనుకోవాల్సిన పని లేదు దైవసన్నిధిలో కూడా లౌకిక వ్యవహారాలతో వ్యాపారాలతో తామరపో కింద కప్పల్లా జీవించేస్తూ ఉంటారు దూర ప్రాంతం నుండి నిజభక్తుడొకడు వచ్చి భగవద్ దర్శనంలో తత్వ మకరందాన్ని ఆస్వాదించి నిశ్శబ్దంగా వెళ్ళిపోతాడు అమ్మ చేతి నుండి విడువబడిన బాణం తాను లక్ష్యం అమ్మది ప్రయాణం మనది అంతే అమ్మ మీద భారం వేసి ఈ బాణం పడిపోయే వరకు ప్రయాణించవలసిందే వేరే మార్గం లేదు బాణం అటు ఇటు వెళ్ళే ప్రసక్తే లేదు జీవిత ప్రయాణమే ప్రారంధం అందుకే జీవించడమే జీవిత లక్ష్యం అంటారు నా గురువు కావ్యకంఠ గణపతిమని ఉమాశాస్త్రంలో ఇలా అంటారు మకరందం పువ్వులోనే ఉంటుంది అమృతం పాత్రలోనే ఉంటుంది అమ్మా నీలో మూడు చోట్ల అమృతం ఉంటుంది అధరామృతం శివుని కొరకు స్తనామృతం శిశువు కొరకు పాదామృతం భక్తుని కొరకు అమృతమైన నీ పాదాలకు శరణాగతి చెందమని నీ చేతిని పాదాల వైపు చూపిస్తున్నావు దేనిని తెలుసుకుంటే ఇక వేరే తెలుసుకోవాల్సిన అవసరం ఉండదు అదే విద్య అటువంటి విద్యే మనకు భూషణం చక్రాస్తుని ప్రకటించు చదువు చదువు అంటాడు ప్రహ్లాదుడు భగవంతుణ్ణి తెలిపే చదువే చదువు అటువంటి చదువును ప్రకటించే గురుభాషణమే మనకు భూషణము